మాజీ మంత్రి జోగి రమేష్ అరెస్టును కనిగిరి నియోజకవర్గంపై వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ దద్దాల నారాయణ యాదవ్ గారు తీవ్రంగా ఖండించారు. ప్రభుత్వ వైఫల్యాల నుంచి దృష్టి మళ్లించడానికి నిస్సిగ్గుగా కుట్రలు పాల్పడుతున్న జోగి రమేష్ ను అరెస్ట్ చేశారని ఆరోపించారు. స్థానిక పార్టీ కార్యాలయంలో ఆదివారం దద్దాల నారాయణ యాదవ్ మీడియా సమావేశం నిర్వహించి మాజీ మంత్రి జోగి రమేష్ అరెస్టు పూర్తి అక్రమమని, కేవలం కక్ష సాధింపు చర్యలో భాగంగా కల్తీ మద్యం కేసులో జోగి రమేష్ ను దురుద్దేశంతోనే ఇరికించారని మండిపడ్డారు. కస్టడీలో ఉన్న కేసులో ఏ వన్ నిందితుడు జనార్దన్ రావు ద్వారా జోగి రమేష్ పేరు చెప్పించారని, దానిపై జోగి రమేష్ సవాల్ చేస్తూ విజయవాడ కనకదుర్గమ్మ ఆలయ సాక్షిగా ఆయన చేసిన ప్రమాణంపై ఇప్పటివరకు టీడీపీ నేతలు స్పందించలేదన్నారు. వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, సానుభూతి పరులు ఇబ్బంది పెట్టడమే ప్రభుత్వ లక్ష్యమని, అందుకే రాజకీయ దురుద్దేశంతో తప్పుడు విచారణలు, అక్రమ అరెస్టులను ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. లేని లిక్కర్ స్కామ్లు సృష్టించారన్నారు. కల్తీ మద్యం తయారు చేస్తూ టీడీపీ నాయకులు అడ్డంగా దొరకడం ఆ బురదను మాపై మోపారన్నారు.
ఈరోజు రాష్ట్రంలో మూడు నాలుగు రోజులు ఐదారు రోజుల నుంచి ఎడతెరిపి లేకుండా మెంతా తుఫాను కారణంగా రైతులు, లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు అల్లాడుతుంటే వాళ్లకు సహాయ సహకార చర్యలు చేపట్టకుండా రైతులకు సబ్సిడీ కవరేజీ ఇచ్చేది లేకుండా ఇవన్నీ చేయకుండా నిన్న కాశీబుగ్గలో వెంకటేశ్వర స్వామి గుళ్ళో ఆలయంలో తొక్కిసలాట జరిగి దాదాపు పది మంది చనిపోవడం, చాలామందికి దెబ్బలు తగిలి వాళ్ళ హాస్పిటల్లో చాలా ఇబ్బందుల్లో ఉంటే కనీసం మంత్రులు, ఎమ్మెల్యేలు, ఈ కూటమి ప్రభుత్వం నాయకులు వెళ్ళి సహాయ చర్యలు చేపట్టకుండా గాలికి వదిలేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి మాజీ మంత్రివర్యులు మన సీదిరి అప్పలరాజు గారు వెళ్ళి సిపిఆర్ చేసి కొంతమందిని కాపాడటం, వాళ్ళందరినీ అంబులెన్సులు ఎక్కించి సరైన సమయంలో హాస్పిటల్లో చేర్పించడం జరిగింది. అంటే శాంతి భద్రతలు భద్రతల్ని ఆడ గుడి దగ్గర మంచి సౌకర్యాలు కల్పించి ఈ ఘటనలు జరగకుండా చూడకుండా కనీసం సౌకర్యాలు కల్పించకుండా ఇంతమంది తొక్కిసలాట కారణమైనటువంటి కూటమి ప్రభుత్వాన్ని మనం మేము ప్రశ్నిస్తున్నాం. ఈ రాష్ట్ర ప్రజలు అందరూ గమనిస్తూ ఉన్నారు ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అక్రమ అరెస్టుల్ని. వరుసగా వరుసపెట్టి పదహారు నెలల్లో ఈ కూటమి ప్రభుత్వం అధికారం వచ్చిన అధికారంలోకి వచ్చిన తర్వాత నుంచి ఏదో ఒక అబద్ధపు సాకులు చూపించటం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, మాజీ మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యేల మీద ఏదో ఒకటి ఎక్కడైతే గట్టిగా మాట్లాడతారో, మీరు ఇచ్చినటువంటి హామీల్ని నెరవేర్చకుండా ఏమయ్యా అరకొరగా ఈ హామీలు, ఒక్కొక్క హామీ ఏ ఒక్క హామీ కూడా కనీసం సగం కూడా సగం మంది లబ్ధిదారులు కూడా ఇవ్వకుండా ఇలా చేస్తున్నారని అడిగి ప్రశ్నించినటువంటి ప్రతిపక్ష పార్టీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ నాయకుల్ని అక్రమ అరెస్టులు చేయడం.